Hi, hello, నమస్తే, welcome to A B N Andhrajyothy. నేను శ్రావణి. జూబ్లీ హిల్స్లోని lamakaan Cafeకి అయితే నేను ఈరోజు వచ్చాను. ఇది చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంత బిజీ బిజీ హైదరాబాద్లో ఇక్కడ చాలా ప్రశాంతంగా కొండల మధ్యలో, చెట్ల మధ్యలో ఈ కేఫ్ అయితే ఉంది. ఇక్కడికి చాలామంది సినీ సెలబ్రిటీస్ వస్తూ ఉంటారు. అండ్ ఎస్పెషల్గా ఇక్కడ ఓపెన్ థియేటర్ ఉంది కాబట్టి ఈవినింగ్ టైంలో మంచిగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో మూవీ చూస్తూ చాయ్ సమోసా తింటూ ఎంజాయ్ చేయొచ్చు. సో లోపలికి వెళ్ళి అసలు lamakaan Cafe ఎలా ఉందో ఎక్స్ప్లోర్ చేద్దాం, పదండి. మనమైతే lamakaan లోపలికి అయితే వచ్చేసాము. లోపలికి రాగానే ఎంత పీస్ఫుల్గా ఉందో చూసారా? పైన అంత చెట్లు, ఇటు మొత్తం కొండలు. ఇక్కడైతే మంచిగా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయితే మంచి స్పాట్ అనే చెప్పొచ్చు. నా వెనక అయితే ప్రైవేట్ థియేటర్ సెటప్ అవుతుంది. సో నైట్ ఇక్కడ మంచి మూవీస్ కానీ మంచి మ్యూజిక్స్ కానీ వేస్తూ ఉంటారు. సో నైట్ వచ్చిన వాళ్ళకైతే అదొక ఫన్ అయితే, ఇంకా ఇక్కడ ఎక్కువగా ప్రశాంతత కోసం వస్తూ ఉంటారు. జనరల్గా జూబ్లీ హిల్స్ అనే పెద్ద పెద్ద ఏరియాస్లలో బిజీ బిజీగా ఉంటారు అండ్ చాలా నాయిస్ ఉంటుంది, సౌండ్ పొల్యూషన్ అనేది విపరీతంగా ఉంటుంది. కానీ ఇక్కడికి వస్తే అయితే మనకి ఎలాంటి సౌండ్ పొల్యూషన్ అయితే ఉండదు. ఎక్కువగా రైటర్స్, బిజినెస్, కార్పొరేట్ మీటింగ్స్ కోసం ఇక్కడికి వస్తూ ఉంటారు. సో మనం ఇంకా ఇక్కడైతే టూ ఫ్లోర్స్ అయితే కనిపిస్తుంది. ఈ టూ ఫ్లోర్స్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ సెటప్స్ అయితే ఉన్నాయి. మనం వెళ్ళి లోపల ఇంకెలా ఉందో అనేది చూద్దాం, పదండి. ఫస్ట్ అయితే రాగానే నోటీస్ బోర్డులు అయితే కనిపించాయి. నోటీస్ బోర్డ్స్ నేను మధ్యలో నిలిచినాను. ఇటువైపు వెళ్తే రిసెప్షన్ ఏరియా, మనం ఏదైతే ఆర్డర్ చేసుకోవాలో అక్కడ వెళ్ళి చేసుకోవచ్చు. And it's a self service, మనం వెళ్ళి మనమే తీసుకోవాలి. అండ్ ఇక్కడైతే మంచి కూర్చొని టీని ఎంజాయ్ చేస్తూ ఉండే ప్లేస్ అనమాట. స్నాక్స్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. సో మనకు కావాల్సిన ఐటమ్స్ని ఆర్డర్ చేసుకొని ఇక్కడ రైట్ సైడ్లో ఆర్డర్ చేసుకొని లెఫ్ట్ సైడ్కి వెళ్ళి కంఫర్టబుల్గా తినొచ్చు. ఇక్కడ ఫేమస్ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో కనుక్కుందాము. ఫేమస్ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి భయ్యా?
समोसा है और ऑनियन पकौड़ी है, एग बोंडा है और ड्रिंक्स में नींबू पानी है और टी है और मटन खीमा पुलाव है और चिकन पुलाव है।
ఓకే, పులావ్స్లో ఓకే, నేనైతే ఇప్పుడు టీ అండ్ సమోసా ఆర్డర్ పెట్టుకుంటున్నాను. అలాగే మటన్ కీమా పులావ్ అయితే ఆర్డర్ పెట్టుకుంటున్నాను. సో ఇక్కడ అవి చాలా ఫేమస్ అంట. మనం కూడా అసలు ఆ ఫేమస్ ఐటమ్స్ టేస్ట్ చేసి ఎలా ఉందో రివ్యూ చేద్దాం. సో మనం ఇక్కడ సెల్ఫ్ సర్వీస్ అనమాట. తీసుకున్న తర్వాత టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ తీసుకుని వెళ్ళి మనం తీసుకొని పైకి వెళ్ళి తినేద్దాం, పదండి.
ఇప్పుడు మనమైతే సెకండ్ ఫ్లోర్ దగ్గరికి వచ్చేసాము. ఈ సెకండ్ ఫ్లోర్ ఏంటంటే ఓపెన్ టెర్రస్. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చాలామంది వర్క్ చేసుకుంటున్నారు, అలాగే ఫుడ్ని ఎంజాయ్ చేస్తున్నారు, ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో వచ్చి టైం స్పెండ్ చేస్తున్నారు. సో ఇది ఓపెన్ టెర్రస్ ఉండడం వల్ల చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ ఫిఫ్టీన్ టేబుల్స్ వరకు అయితే ఉన్నాయి. మంచిగా ఫ్యామిలీతో వచ్చి ఫ్రెండ్స్తో వచ్చి ఎంజాయ్ చేసుకుంటూ టీ సమోసా అయితే తినొచ్చు. మనం ఫస్ట్ అక్కడ ఆర్డర్ ఇచ్చిన తర్వాత రిసెప్షన్ దగ్గర మనం ఇక్కడ చూసుకున్నట్లయితే సిట్టింగ్ అరేంజ్మెంట్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ కొంతమంది వర్క్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ చాలా మంది ఒక్కొక్క అరేంజ్మెంట్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. సో ఇందాక మనం చూసుకున్నట్లయితే అటు ఎదురుగా చాలా మంది సోఫాలో కూర్చొని తన వర్క్ని అయితే చేసుకుంటున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ అందరూ వచ్చి టేబుల్స్ మీద వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ని ఆర్డర్ పెట్టుకొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. లమాకాన్లో ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఇలా ఉంది. సో ఇక్కడ ఇంటీరియర్ వచ్చేసరికి అంత డిఫరెంట్గా ఉంటుంది. ఈ lamakaan Cafe అంతా మొత్తం ఇంటీరియర్ ఆర్కిటెక్చర్ అనేది మన గోవాలో చూసుకున్నట్లయితే ఎలా ఉంటుందో సేమ్ ఎగ్జాక్ట్గా సేమ్ అలాగే ఇక్కడ ఆర్కిటెక్చర్ ఉంది. మెయిన్గా అయితే ప్రశాంతత కోసం వచ్చిందైతే ఫస్ట్ ప్రయారిటీ అయితే, సెకండ్ ప్రయారిటీ ఎక్కువగా ఈ ఇంటీరియర్ ఆర్కిటెక్చర్ని చూడటానికి వస్తూ ఉంటారు. సో పీస్ఫుల్గా వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఇక్కడ ఎన్నో పోస్టర్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, లమాకాన్కి సంబంధించిన ప్రతి ఒక్క పిక్చర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్స్, దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో lamakaan Cafe సర్టిఫికేట్స్ అన్ని ఇక్కడ ప్లేస్ చేసి పెట్టారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా మంది ఫోటోగ్రాఫ్స్, ఆర్కిటెక్చర్స్ వస్తూ ఉంటారు. సో ఈ ఆర్కిటెక్చర్ని నచ్చి ఇష్టపడిన ఫొటోస్ కూడా ఇక్కడ ప్లేస్ చేశారు. ఇక్కడ చూస్తున్నట్లయితే మోస్ట్లీ అన్ని లమాకాన్కి సంబంధించిన ప్రతి ఒక్క ఎలిమెంట్ అంటే ఎన్ని సంవత్సరాలు ఉంటుంది, ఎప్పటి నుండి ఉంది, అండ్ ఇన్ఫర్మేషన్ ఎలా ఎలా ఒక్కొక్కరు ఎలా గ్యాదర్ చేశారు అనేది ఇక్కడ ప్లేస్ చేసి అయితే ఉన్నారు. The relationship between fish and fisherman ఎలా ఉంటుందో సో సేమ్ ఇక్కడ కూడా సేమ్ అదే కాంబో అయితే ఇక్కడ రిపీట్ అవుతుంది. సో ఇక్కడ ఏంటంటే సమోసా ఉంది, అక్కడ టీ ఉంది. ఇక్కడ చాలా ఫేమస్ అంట. టీ కోసం చాలా మంది వస్తూ ఉంటారు. అండ్ మోస్ట్లీ ఇక్కడ ఇవన్నిటికంటే ముఖ్యంగా చెప్పాలంటే ఎక్కువగా కల్చరల్ యాక్టివిటీస్ కోసం ఈ lamakaan Cafe అనేది చాలా మందికి తెలుసు. అండ్ ఇప్పుడు వచ్చే వాళ్ళకి ఏంటంటే ఇది ఒక రెస్ట్రో టైప్, ఇది ఒక Cafe అన్న విధంగా తీసుకెళ్తున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే కల్చరల్ ఆస్పెక్ట్స్కి ఎక్కువగా వాల్యూ ఇస్తుంటారు. ఎక్కువగా డైరెక్టర్స్, రైటర్స్ వచ్చి ఇక్కడ రైట్ వాళ్ళకి నవలలు అలాగే కవిత్వాలు, స్టోరీస్ రాస్తూ ఉంటారు. చాలామంది సెలబ్రిటీస్తో పాటు చాలా ఎక్కువగా స్టోరీకి సంబంధించిన ఆర్ట్ అండ్ కల్చర్కి ఏ విధంగా అయితే ఇంపార్టెన్స్ ఇస్తారో ఈ lamakaan Cafe చాలా ఇంపార్టెంట్ ఆర్ట్ అండ్ కల్చర్కి ఎక్కువగా ఇస్తుంటుంది. సో అందుకోసమే ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలామంది ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ కోసం వస్తూ ఉంటారు. వాళ్ళ పర్సనల్ టైంని, వాళ్ళ ప్రైవేట్ టైంని ఇక్కడ వాళ్ళ హాబీస్ని ఎంజాయ్ చేసుకోవడానికి వస్తుంటారు. సో మనమైతే సమోసా టేస్ట్ చేసాము. సో మనం టీని కూడా టేస్ట్ చేద్దాము.
ఆహా వా తాజ్ అన్నట్టు చాలా బాగుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎంత పీస్ఫుల్గా ఉంది అంటే చుట్టుముట్టు అంత ప్రశాంతంగా ఉంది. సో నెక్స్ట్ అయితే నేను మటన్ కీమా పులావ్ అంట. సో ఇక్కడ చాలా ఫేమస్ అని చెప్పారు. చిన్న చిన్న పీసెస్గా చూస్తుంటేనే మంచి కలర్ఫుల్ అయితే ఉంది అండ్ స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. అండ్ దీనికి తోడుగా పెరుగు చట్నీ ఇచ్చారు అండ్ సమోసాస్కి కెచప్ ఇచ్చారు. సో ఇక్కడ ఇంకో ఫేమస్ ఏంటంటే నింబు జ్యూస్ అంట. సో ఇది ఇక్కడ చాలా ఫేమస్ ఐటమ్స్. ఇవి కాకుండా చాలా స్నాక్స్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. మీరు కూడా ఇంతే ప్రశాంతంగా ఫుడ్ని ఎంజాయ్ చేయాలనుకుంటే ఇవి కాకుండా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి, మీరు కూడా టేస్ట్ చేయొచ్చు. అండ్ రియల్గా చెప్పాలంటే టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఈ ఫుడ్ని ఎంజాయ్ చేయాలనుకుంటే lamakaan Cafe వచ్చేసండి, జూబ్లీ హిల్స్లో ఉంది. ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి.